Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Fibre corporation చైర్మన్గా రాజీనామా చేస్తున్నాననేటువంటిది తెలియజేస్తున్నాం. నైతిక బాధ్యతని వహించి ప్రభుత్వం మారినటువంటి సందర్భంగా ఈ రాజీనామాని అందజేయటం జరుగుతూ ఉంది. దీనికి తోడు ఫైబర్ గ్రిడ్కి సంబంధించినంత వరకు కూడా గతంలో అనేక పది పదిహేను కోట్ల రూపాయలు ప్రతి నెల నష్టం వచ్చేటువంటి రీతిలో గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారంగా నష్టాలు వస్తూ ఉంటే ఆ నష్టాల బాట నుంచి దాన్ని తగ్గించటానికి, మినిమైజ్ చేయడానికి పూర్తి స్థాయి చర్యలు అనేటువంటి చేపట్టడం జరిగింది. నాకున్నంత వరకు, నా పరిజ్ఞానం అందినంత వరకు కూడా దాన్ని రమారమి ఒక రెండు రెండున్నర కోట్ల వరకు కూడా ఇప్పటికి ఇంకా కూడా లాస్ట్లో నడుస్తూ ఉంది. అయినప్పటికీ ఈ ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ప్రజలకి ముంగిటికి తీసుకువెళ్ళాలి. ఏదైతే టీవీకి సంబంధించినటువంటి బొమ్మ ఈ భారతదేశంలోనే ఏ ఒక్కరికి లేనటువంటి పద్ధతిలో నెట్ ద్వారా, ఫైబర్ ద్వారా నెట్ కంటే స్పీడ్గా వచ్చేటువంటి పద్ధతిలో క్రిస్టల్ క్లియర్గా థియేటర్లో చూసేటువంటి బొమ్మ ఏదైతే ఉంటుందో ఆ రకంగా వచ్చేటట్టుగా దీన్ని తీర్చిదిద్దటం జరిగింది. దీనికి పేటెంట్ హక్కులను కూడా సాధించడం జరిగింది. నేను రెండు వేల ఇరవై ఒకటి జాన్యువరి నాడు ఈ పోస్టులోకి రావటం జరిగింది. దాని తర్వాత పేటెంట్ హక్కును కూడా ఈ భారతదేశంలో ఎవరైనా త్రిబుల్ ప్లే సర్వీస్ పెట్టాలంటే మా యొక్క పర్మిషన్ తీసుకోవాలనేటువంటి ఒక ఆర్డర్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రావటం అనేటువంటి జరిగింది. ఇది కాకుండా నెట్ అనేటువంటిది ఈ రోజున ప్రజానీకానికి చాలా అవసరమైనటువంటిది. దాన్ని సరసమైనటువంటి ధరకి ప్రజానీకానికి అందజేయాలని నూట తొంభై రూపాయలకే మాత్రమే దీన్ని థర్టీ ఎంబీబీఎస్ని ప్రజానీకానికి అందజేయటానికి బాక్సెస్ అన్నింటినీ కూడా ఫ్రీగా ఇవ్వటానికి కూడా మేము ఏర్పాటు చేయటం అనేటువంటి జరిగింది. దీనికి తోడు ఓటీటీ ప్లాట్ఫామ్ అనేటువంటి దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని ఏర్పాటు చేయడానికి అన్నీ సిద్ధం చేసుకోవటం కూడా జరిగింది. ఇది కాకుండా ఫస్ట్ డే ఫస్ట్ సినిమా అనేటువంటి దాంతో ఏ రోజైతే థియేటర్లో రిలీజ్ అయ్యేటువంటి సినిమా ఉంటుందో ఆ సినిమాని ఫైబర్ నెట్లో చూపించేటువంటి పద్ధతిలో మొత్తం ఉన్నటువంటి ఏడు లక్షల కనెక్టివిటీకి అందరికీ కూడా అందాలని మేము దీన్ని తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో ఈ ఈ ఫైబర్ని సంబంధించినంత వరకు కూడా టీవీ రంగానికి సంబంధించినంత వరకు ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది, ప్రజానీకానికి మంచి జరిగేటువంటిది. ముఖ్యంగా కనుక త్రిబుల్ ప్లేకి సంబంధించినటువంటి బాక్సెస్ కనుక ప్రభుత్వం కనుక అందజేసేటట్టుగైతే ఇంతకంటే గొప్ప అవకాశం మరొకటి ఉండదు అనేటువంటి కూడా చెప్తున్నాం. గతంలో ఈ రోజున ఈ మేము ఉన్నటువంటి సందర్భంలో కూడా దీన్ని వెచ్చించి నాలుగు వేల కోట్ల పెట్టి వెచ్చించి బాక్సెస్ పర్చేజ్ చేసేటువంటి పరిస్థితి లేకపోవటం వలన దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఎవరైతే ఉంటారో ఆ బాక్సెస్ తయారీ తయారు చేసేటువంటి మ్యానుఫ్యాక్చరర్స్ని డైరెక్ట్గా వచ్చి అవి టేబుల్ మీద పెట్టుకుంటే అంటే క్యాష్ అండ్ క్యారీ మోడల్లో తీసుకువెళ్ళటానికి గాను ఒక తీర్మానం కూడా చేయటం అనేటువంటి జరిగింది. కొంతవరకు సఫలీకృతం అయ్యాం కానీ పూర్తి స్థాయిలో అవ్వలేదు అనేది కూడా కూడా చెప్పాలి. ఎందుకంటే బాక్స్ కనుక ఫ్రీగా ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా వస్తుంది. అది మూడు వందల యాభై రూపాయలు వసూలు చేసినా కానీ ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. కారణం దాంట్లో నెట్ కూడా ఉంటుంది కాబట్టి, ఫోన్ కూడా ఫ్రీగా ఉంటుంది కాబట్టి. ఈ తరుణంలో ఇవన్నీ ఉన్నాయి. ఈ వచ్చినటువంటి ప్రభుత్వం కూడా దీనిని మరింత బలోపేతం చేసి ఈ కార్పొరేషన్కి మరింత అండగా నిలబడి చేసినట్లయితే ప్రజానీకానికి వినోదాన్ని ఇవ్వటమే కాకుండా ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూరేటువంటి పద్ధతి కూడా ఉంటుందనేది కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.